అందరికీ నమస్తే నేను మీ యాంకర్ సిరి ఇనా యాంకర్ పవన్ సో బతుకమ్మ బతుకమ్మ పండుగ అంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అట్లనే ప్రకృతిని పూజించే రంగురంగుల పూలతో ప్రకృతిని పూజించే గొప్ప పండుగ మన బతుకమ్మ పండుగ మరి బతుకమ్మ అంటే ఆడపడుచులందరూ కూడా మన తెలంగాణ సాంప్రదాయంలో మంచిగా కట్టు బొట్టుతోనొచ్చి బతుకమ్మ చుట్టూ తిరుక్కుంటా ఆ గౌరమ్మను పూజించుకుంటా ఆట పాట ఆడుతుంటే నిజంగా ఆ ఉషారే వేరు ఆ మజ్జానే వేరు మరి ఈ ఉషార్ని మజ్జాని అసలు బతుకమ్మని ఎందుకు వేసుకుంటాం బతుకమ్మను ఎట్లా వేరుస్తామనేది పవన్కి తెలియదట మరి అందుకే ఈ ఒక మంచి పల్లెటూరికి పట్టుకచ్చేసిన మరి పవన్ ఎట్లా వేరుస్తారు అసలు బతుకమ్మ ఎందుకు జరుపుకుంటారు బతుకమ్మ అంటే ఏంది తెలుసుకోవాలని ఉందా చాలా ఈగర్లీ కదా అట్లనే దీంతో పాటు ఇంకొకటి కూడా ఉంది ఎంటర్టైన్మెంట్ అయితే ఇంకా తగ్గేదలే ఎందుకంటే ఇలా మనం అక్కడ పల్లెటూరులో పోయి ఇవన్నీ తెలుసుకుంటూ పాటు మనం బతుకమ్మ మంచిగా పేర్చి ఆట పాటతో పాటు కొంతమంది అక్కలను ఊసోబెట్టి కొన్ని క్వశ్చన్లు అడుగుదాం ఆడుకుందాం పాడుకుందాం అట్లనే పాటలు పాడిపిద్దాం ముచ్చట పెడదాం ఎవరైతే మంచిగా ఆన్సర్లు ఇస్తారో ఎవరు మంచిగా పాటలు పాడతారో వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి మంచిగా వాళ్ళందరికీ గిఫ్ట్స్ ఇద్దాం ఏం గిఫ్ట్లు ఇస్తున్నాం ఏం గిఫ్ట్స్ ఏంటి బతుకమ్మ అంటేనే రంగురంగుల పూలు రకరకాల చీరలు అలాంటి అందమైన చీరల్ని అలాగే కొన్ని

సస్యశ్యామలమైన నాలుగు కోట్ల ప్రజల జీవనయానానికి ఆయువు పోస్తుంది అలాంటి తెలంగాణ ప్రసిద్ధి పండుగ బతుకమ్మ భారతీయ సనాతన ధర్మంలో ప్రతి పండుగ వెనుక ఎంత శాస్త్రం ఉంటుందో అంతే సైన్స్ కూడా మిళితమై ఉంటుంది బతుకమ్మ పండుగ వర్షాకాలం చివరి దశలో వస్తుంది అప్పటికే చిన్న చిన్న కుంటల నుండి వాగులు వంకలు చెరువులు సెలయేళ్ల వరకు నీళ్లు నిండి పొంగి పొల్లుతుంటాయి తెలంగాణ ఆడబిడ్డలు బతుకమ్మని పూలతో చేర్చుకుని తొమ్మిది రోజులు ఆడి పాడిన తరువాత ఆ బతుకమ్మని కుంటలు చెరువుల్లో సాగనంపుతారు అలా బతుకమ్మ పూలని నీటిలో వదలటం వల్ల వర్షపు నీరు శుద్ధి చేయబడుతుంది వాటిని తెలంగాణ ప్రజలు పశుపక్షాదులు వాటిని మంచి నీటిగా తీసుకునేవారు బతుకమ్మ అంటే పండుగతో పాటు ఉంటుంది బతకడానికి పనికొచ్చే మార్గాన్ని ప్రపంచానికి చూపించింది ప్రకృతిలో ఉండే పువ్వులన్నీ బతుకమ్మ పండుగలో కనిపిస్తాయి ప్రతి పువ్వు మనలోని ఒక ఎమోషన్ కి ప్రతీకగా ఉంటుంది అన్ని రకాల పువ్వులు ఒకే చోట చేరితే బతుకమ్మ పండుగ ప్రపంచంలోని తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ పండుగ ఇక మనము మహదేర్పూర్ వచ్చేసినాము మరి బతుకమ్మ పండుగ అంటేనే పల్లెటూర్ స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి కదా మరి పల్లెటూర్ బతుకమ్మ పండుగ ఎట్లుంటది అనేది ఈవెల నేను చూపిస్తా ఇక్కడ అవ్వలు కూర్చున్నారు ఒకసారి వాళ్ళతో మాట్లాడిద్దాము ఎట్లున్నారవ్వా మంచిగా ఉన్నాం ఈ పిల్లడు ఆంధ్ర నుంచి వచ్చిండ ఈ పిల్లోడు పవన్ ఆ పిల్లడు పేరు అయితే ఆ పిల్లడికి మన బతుకమ్మ పండుగ గురించి ఏం తెలియదు మన బతుకమ్మ పండుగ ఎంత మంచిగా చేసుకుంటామవా తొమ్మిది రోజులు చేసుకుంటాము సద్దుల బతుకమ్మ పూట అయితే ఎంత మంచిగా తయారయ్యి ఒకసారి బతుకమ్మ గురించి పిల్లడికి చెప్తావా అంటే మా సైడ్ సంక్రాంతి బాగా చేస్తారా ఇక్కడ అంటే బతుకమ్మ ఏ విధంగా అప్పుడు మీరు జమానా కాలంలో ఎట్లా చేసేవాళ్ళు ఇప్పుడు ఎట్లా చేసేవాడుకమ్మ అప్పుడు జనాలు అయితే అట్మే చేసాము ఇప్పుడు కూడా అట్మే చేస్తాము ఏడు తీరు తొమ్మిది పూజేస్తాము తెచ్చి మంచిగా అది అదొకరుసా అది వరస అదొక్క వరస వేరుస్తాం తెత్తి వేరుస్తాం వేర్చి దానికి రెండు తాముల పాకులు పెడతాం గౌరమ్మం చేస్తాం బొట్టు పెడతాం అలా పెడతాం పెట్టి మంచిగా పట్టుకొని ఇప్పుడు మా కోడళ్ళు ఉందనుకో ఆమె ఆమె చేతిలో పెట్టి నీళ్ళు సాక పెట్టి తోలుకొస్తాం తోలుకొచ్చి అల్లికి చేసి ఈడ ముగ్గురు ఇట్టేసి ఈడ పెడతాం ఈడ ఆడతాం అప్పుడు అదే ఆట ఆడినాము ఇప్పుడు కూడా అదే ఆట ఆడుతున్నాం అక్కలు కచ్చకాయలు ఆడుతురా అవ్వా ఎన్ని రోజులు అవుతుంది అసలు ఇట్లాంటి చూసి సరే అక్క ఓ రౌండ్ వేసుకుందామా ఆడదామా బాగా ఎక్స్పీరియన్స్ సరే ఈ ఆటలు అన్నిటికంటే ముందు ముందుగా బతుకమ్మ ఆడుకున్నాం అవునక్క ఇవాళ మొదలు కదా మరి బతుకమ్మ ఎట్లా వేసుకుంటారు ప్రతి సంవత్సరం బతుకమ్మ ప్రతి ఇయర్ మంచిగా మళ్ళీ మన పల్లెటూర్లలో ఎట్లుంటది అంటే బతుకమ్మ అనగానే సిటీలగా పోటీ తత్వం అయితే లేదు కానీ పల్లెటూర్లలో సాయంత్రం అయింది అనగానే నువ్వు ఈ ఎత్తు వేరుస్తావా నేను ఈ ఎత్తు వేరుస్తావు నువ్వు ఈ ఎత్తు వేరుస్తావా నేను ఈ ఎత్తు వేరుస్తా అని అనుకుంటాం కదా మరి అట్లా ఇక్కడ కూడా ఉంటదా మన సీఎంఆర్ షాపింగ్ మాల్ లేదా ఎంత మంచి కొత్త కొత్త కలర్లు ఉన్నాయి తెలుసా అక్క నిన్ననే పోయి పట్టు చీర పట్టుకొచ్చుకున్నావు ఎంత తక్కువ ఉన్నాయి తెలుసా ప్రైజులు అయితే అవ్వ ఇంత తక్కువలో ఇంత మంచి పట్టు చీరలు వస్తాయి అనిపించింది నాకైతే అక్కలు పండగ షాపింగ్ మాత్రం సిఎంఆర్లోనే చేయరు సరేనా వాళ్ళ అక్కలందరు కూర్చొని బతుకమ్మ పండుగ గురించి ఏదో పెద్ద అదే అవ్వ నేను సుమన్ టీవీకి వెళ్ళి బతుకమ్మ మీతోని ఇగో అవ్వ ఇక లెంగిల్ పూల బతుకమ్మ కదా అప్పటి కాలంలో మంచిగా మీలంటోళ్ళు మంచి పాటలు పాడితే తినేది ఇప్పుడు ఈ సిటీలలో మాకు ఏడాకోసం శివ శివ నిందలు తుయ్యాలో శివుడార నిందలు తుయ్యాలో ముందుగా నిందలు తుయ్యాలో జాల పోషమ్మ వయ్యాలో కీర్తిలో నిందడుతురి రామన్న వియ్యాలో రామ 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 వియ్యాలో హో రామ రామ వియ్యాలో ఓ రామ వియాలో అయ్యో జరామ వియ్యాలో చిత్తూ సితుల బొమ్మ తివని మూదుల బొమ్మ సిత్తు సిత్తుల బొమ్మ శివని మూదుల బొమ్మ బంగారు బొమ్మ దొరికేన ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికేన ఈ వాడలోనా అవ్వా ఎంత మంచిగా వాడినో తెలుసా పాటలు నాకైతే చిన్నతనంలా మంచిగా ఎట్లా బతుకమ్మ అన్ని రోజులు యాదకొచ్చినాయి నాకు మస్తు ఊపిచ్చింది ఇలా బతుకమ్మ పండుగ వేసుకొని వేసుకోని ఎంగిలికూల బతుకమ్మ కాబట్టి ఇదే జోష్లా మనం సాయంత్రం వచ్చేసాయి మనం బతుకమ్మలు మంచిగా వేర్చుకొని మంచిగా బతుకమ్మ పాటలు ఆడుకుంటూ ఆడుకుందాం ఏమంటావ్ సరేనా సరే ఈ పూర్వంకి చూపిద్దాం ఎట్ల బాగా మీ అందరికి సీఎంఆర్ షాపింగ్ మాల్ తరఫున కూపన్ అండ్ శారీస్ అగో పవన్ ఊరంతా తిరిగి వచ్చినాం కానీ ఇక్కడ బతుకమ్మ సంబరాలు కూడా శురు ఉన్నాయి అగో అక్కలు చూడు ఎంతో ముద్దుగా రెడీ అయిన రూ బతుకమ్మని వేరుస్తున్నారు మనం చూడు మన అవతారాలు చూడు ఎట్లున్నాం ఉంటే లోపల కూడా రానియరు అందుకే బతుకమ్మ పండుగ గురించి మా బాగ్య మాట్లాడుతుంది అందరు మంచిగా బతుకమ్మ అంటే ఆడపడుచులందరికీ ఆనందదాయకమైన పండగ ఫస్ట్ మనకు పండగ పెత్తరమాసతోటి స్టార్ట్ అవుతుంది మహా అమావాస్య అని అంటారు ఎంగిలిపూల బతుకమ్మ అంటారు ఆ రోజు నుంచి స్టార్ట్ అయ్యి నైన్ డేస్ మనం డైలీ బతుకమ్మను పేర్చి గుడికి తీసుకెళ్ళి అక్కడ అందరూ అమ్మలక్కలంతా చేరి చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఆడతారు పెద్ద పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఆడతారు ఇది ఎంత సంతోషకరమైనదంటే అసలు మాటల్లో చెప్పలేం ఎందుకంటే చిన్ననాటి నుంచి చూస్తున్నాం ఆడపడుచులు అమ్మవారి ఇంటికి వస్తారు మళ్ళీ ఇక్కడ ఉన్న కోడంలో కూడా వాళ్ళ అమ్మవారి ఇంటికి వెళ్తారు అందరూ కలుసుకుంటారు ముచ్చట పెట్టుకుంటారు అంటే ఈ పండగ సందర్భంగా అందరూ కలిసి అన్ని రకాల ముచ్చట్లను షేర్ చేసుకుంటారు అంటారు రెండో రోజు అట్కుల బతుకమ్మ అంటారు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదాన్ని నివేదనగా సమర్పిస్తారు అమ్మవారికి మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు నాలుగో రోజు నాన బియ్యం బతుకమ్మ ఐదో రోజు అట్ల బతుకమ్మ వెరీ గుడ్ నీకు తెలిసింది అంట అందరికి తెలుస్తున్నట్టు ఆరో రోజు అలిగిన బతుకమ్మ అలిగిన బతుకమ్మ రోజు ఏం చేస్తారు ఏం చేస్తారు అసలు ఏం చేయరు అంటే బతుకమ్మ రోజు అలుగుతుంది కాబట్టి అసలు ఏం చేయాలి ఏం చేయరు మళ్ళీ గౌరమ్మని పెడతారు గౌరమ్మని పెట్టి అమ్మవారికి సమర్పించి మనం చెరువు దగ్గరికి వెళ్ళి దాన్ని కూడా చెరువులో వదులుతారు వదిలి మళ్ళీ పసుపు గౌరవం ఒక గౌరవమ్మను వదులుతారు ఒక గౌరవమ్మను ఉంచుతారు అవును దాన్ని కూడా అందరికి పంచుకుంటారు పంచుకుంటారు పసుపు ఇస్తారట ఇస్తారు అమ్మవారి పసుపు కుంకుమం మనం స్వీకరిస్తున్నాం అంటే ఎంత సంతోషం చూసినావు కదా పవన్ మా బతుకమ్మ పండుగ అంటే ఎట్లుంటదో అసలు హంగామ మావూలుగా లేదు సరే గాని ఇగ ఈ అక్క కూడా బతుకమ్మ గురించి మంచిగా మనకి చెప్తుంది ఇంకా తెలుసుకుందాం అక్క నీ పేరు ఇందక్క గీత అని బతుకమ్మ బతుకమ్మ ఒక్కసారి గురించి మీ మాటలు ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు ఇక్కడ జరుపుకునేటువంటి ఆనందకరమైనటువంటి మహిళ ఎంతమంది మహిళలు చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళు ఎంతో ఆనందంగా జరుపుకునేటువంటి బతుకమ్మ పండుగ మన తెలంగాణలో ప్రత్యేకము అందులో మనకి ఇక్కడ దేవుడి ప్రాంగణంలో జరుపుకుంటున్నాను చూడండి అది ఎంత సంతోషంగా అనిపిస్తుంది అందరికి ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా అనిపించింది సుమంటి వాళ్ళు చాలా ఆర్గనైజ్ చేశారు ఎంత ఓపిక్ గా ఉన్నారంటే వాళ్ళని చూస్తుంటే ఎంత ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది మీకు చాలా చాలా అవకాశాలు ఉంటే కనుక మేము ఖచ్చితంగా మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి మీ యొక్క అంత అభిరు అభిరుచిలో ఉన్నారు చక్కగా మీరు ఇలాంటి మహిళలందరినీ గ్యాదర్ చేసి ప్రతి అవకాశాన్ని మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను నేనైతే నా తరపు నుండి మీకు కూడా ఆ శుభాకాంక్షలు థ్యాంక్స్ అక్కలు థ్యాంక్ యూ ఇక బతుకమ్మ పండుగ గురించి మనకి ఇంత మంచిగా చెప్పిన మన భాగ్యక్కకి సిఎంఆర్ఎస్ షాపింగ్ నుంచి ఒక మంచి చీర అక్కడ థ్యాంక్ యూ సీఎంఆర్ షాపింగ్ ఎస్ మరి ఈ అక్క కూడా ఎంత ముద్దుగా చెప్పింది కదా బతుకమ్మ పండుగ ఎట్లా చేసుకుంటామో తొమ్మిది రోజులు మంచి అద్భుతంగా చేసుకుంటామని మన అక్కకి కూడా కాంప్లిమెంటరీగా సిఎంఆర్ కూపన్ ఎక్కడైనా మీరు ఉపయోగించుకోవచ్చామ్మా సిఎంఆర్ షాపింగ్ మాల్స్ లో హ్యాపీ షాపింగ్ హ్యాపీ షాపింగ్ థాంక్యూ సిఎంఆర్ షాపింగ్ మాల్ అండ్ సుమన్ టీవీ గ్రూప్స్ గ్రూప్ వాళ్ళకి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను

ముఖ్యంగా బతుకమ్మ పండుగని తెలంగాణలో చేసుకుంటారు తెలంగాణ సాంప్రదాయం అని అందరికీ తెలుసు కానీ ముఖ్యంగా రెండు జిల్లాలల్లా మస్తు చేసుకుంటారు ఆ రెండు జిల్లాలు ఏంటి ఎప్పుడు కరీంనగర్ వరంగల్ బతుకమ్మకి పెట్టి

పోరి నిమందు ఇమందు నిటా వేరి కిలాదా కిలాదా దాయారు దెండే నేరు టీవీ కండక్ట్ చేస్తున్న ఈ ప్రోగ్రామ్ దట్టు సిఎంఆర్ స్పాన్సర్ చేస్తుంది మరి తొమ్మిది రోజులకు తగ్గట్టు తొమ్మిది మంది తొమ్మిది బతుకమ్మలను ఎంత అందంగా వేర్చిరు కదా ఇంత మంచిగా దిల్కుశానం కదా మనము మరి ఏం లేదా సో సిఎంఆర్ షాపింగ్ మాల్ నుంచి గిఫ్ట్ హ్యాంగర్స్ ఉన్నాయి మంచి కూపన్స్ ఉన్నాయి ఈ దసరా జరుపుకోవాల్సిందే సిఎంఆర్ తో ఇంకా ఎందుకు అక్కలు లేట్ మీ ఈ పండుగని ఇంకా పెద్ద పండగ సిఎంఆర్ కూపన్స్ తోని మార్చేద్దాం ఇక్కడ ఇంత మంచి ఉన్నాయి బతుకమ్మలు కానీ నాకు ఇది అమ్మవారు పెట్టిన బతుకమ్మ అయితే మంచిగా అనిపిస్తుంది అక్క సో ఇక్కడ ఒక రెండు బతుకమ్మలు అయితే మంచిగా అనిపిస్తున్నాయి ఆ ఇద్దరికైతే నేను మంచి గిఫ్ట్ హ్యాంపర్స్ వర్కర్ చేసిన ఇక బతుకమ్మ అంటేనే చీర కాబట్టి చీరలు వర్కర్ చేసిన మరి నువ్వు చెప్పు నాకైతే అది ఫస్ట్ మంచి అనిపిస్తుంది అది అది ఎవరు చేసి మిక్సీఎంఆర్ షాపింగ్ మాల్ తరపున మంచి శారీ కంగ్రాచులేషన్ నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి బిందు సిఎంఆర్ షాపింగ్ మాల్ తరపున నీకు కూడా ఒక బ్యూటిఫుల్ సారీ సిఎంఆర్ షాపింగ్ మాల్ తరపున బ్యూటిఫుల్ సారీ